ఓకే, స్టార్ట్ చేయండి.
ఓకే. సో, ఆహ్, ఇది ఆహ్, పద్దెనిమిది తారీఖు ఈ నెల ఆహ్, ఉదయం ఆహ్, ఐదు గంటల పదిహేను నిమిషాల ప్రాంతంలో మనకు ఒక హండ్రెడ్ డయల్ రావడం జరిగింది. అందులో ఒకటి మర్డర్ అయినట్లుగా ప్రాథమికంగా సమాచారం వచ్చింది. సో, ఆహ్, ఇక్కడ ఆ మనిషి, అతని వ్య- వ్యక్తి పేరు రషీద్ అని, కరీంనగర్లో డాక్యుమెంట్ రైటర్గా పనిచేస్తాడు. ఇక్కడ స్- తన స్వస్థలం ఇక్కడ వేములవాడ. సో, ఇది మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్. దానికోసం అని చెప్పి ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేసి మనకి ఆ, ఇక్కడ ఉన్న టౌన్ సిఐ గారు వీరప్రసాద్ అండ్ రూరల్ సిఐ గారు ఆ, శ్రీనివాస్ గారు అండ్ ఎస్ఐ మారుతి గారు అండ్ రమేష్ గారు, ఇది వీళ్ళు వీళ్ళ నలుగురు ఆధ్వర్యంలో ఒక టీమ్స్ ఫామ్ చేసి ఈ కేసుని ఛేదించడం కోసం ఆ, పెట్టడం జరిగింది. సో వీళ్ళ ఆమ్, ఆ, ఈ- వీళ్ళ ఇన్వెస్టిగేషన్ ఆధారంగా ఈరోజు నిందితుడిని పట్టుకొని రిమాండ్ చే చేయడం జరుగుతుంది. సో అయితే ఇందులో నిందితుడు వచ్చేసి నూనె మనోహర్ అని. ఆ, ఈ వ్యక్తి ఏంటంటే ఇ- ఇతను దుబాయ్లో ఉంటాడు. ఆ, సో వీళ్ళ భార్య ఇక్కడ ఆ, ఈ ర- చనిపోయిన వ్యక్తి, చంపబడ్డ వ్యక్తి రషీద్తో అక్రమ సంబంధం పెట్టుకొని ఉంటుంది. సో ఇతను దుబాయ్లో ఉన్నప్పటి నుంచి కొంచెం ఐడియా ఉండింది ఈ విషయం. అయితే ఇతను ఫార్టీ ఫైవ్ డేస్ బ్యాక్ ఇండియాకి రావడం జరిగింది. సో అప్పటి నుంచి వీళ్ళిద్దరూ ఉండడం ఒక ఒక సపరేట్గా ఒక రూమ్ తీసుకొని ఉంటున్నారు ఒక ప్లేస్లో. సో అదే ప్లేస్లో తిరుగుతూ వాళ్ళ కదలికలను చూస్తూ ఆ, ఎప్పటికప్పుడు నిఘా పెడుతూ ఉండేవాడనేది చెప్తున్నాడు అతని కన్ఫెషన్. సో అది దాని ఆధారంగా అదే రోజు ఎయిటీన్త్ రోజు పక్కా ప్లాన్ ప్రకారం అతని దగ్గర కొబ్బరికాయలు అమ్మే షాప్లో ఉండే కత్తితోటి ప్లాన్ దాడి చేసి ఇంట్లోకి వెళ్ళి చొరబడి అతన్ని బయటికి లాక్కొచ్చి వెంటబడి వెంటబడి I think around five hundred meter వెనుక వెన్ వెంటబడి వచ్చి చంపడం జరిగింది. సో మనకి బేసిక్గా ఇది. అండ్ ఈ ఈరోజు అతన్ని after so long prolonged efforts మన అందరి ఆ, నలుగురు, ఇద్దరు సిఐస్ అండ్ ఇద్దరు ఎస్ఐల ఆధ్వర్యంలో బృందాలు పెడితే ఈరోజు మల్లారం రోడ్లో ట్వెల్వ్ ట్వెల్వ్ ఓ క్లాక్ ఆఫ్టర్నూన్లో వాడిని పట్టుకోవడం జరిగింది. This is the basic crux of this case. ఇందులో మనం స్వాధీనం చేసుకున్నవి ఒక కత్తి, ఆ కొబ్బరికాయలు అమ్మేది, ఇంకోటి నిందితుడి ఫోన్ అండ్ పా అతని పాస్పోర్ట్ అండ్ అతని బండి, క్రైమ్ వెహికల్.
సో, ఇవి మెయిన్. అండ్ ఈరోజు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
అంటే ఇంతకుముందుకు ఈ మృతుని పైన కానీ, వీళ్ళు ఇప్పుడు వాళ్ళ లేడీ పైన కానీ అంతకుముందుకు ఏమన్నా కేసులు ఉన్నాయా మన పరిధిలో?
ఆహ్, కేసులైతే లేవు. అయితే ఇది నడుస్తుంది. వీళ్ళిద్దరి మధ్యలో ఈ సంబంధం నడుస్తుంది అనేది ఆల్రెడీ ఆహ్, అంత్ అంటే వాళ్ళ దగ్గర పట్ల ఉన్న చుట్టాలు వాళ్ళందరికీ తెలిసిన విషయమే. ఒకసారి పోలీస్ స్టేషన్ కూడా రావడం జరిగింది. వాళ్ళని స్ట్రిక్ట్‌గా కౌన్సిల్ చేయడం కూడా జరిగింది. ఒక, ఒక టెన్ మంత్స్ బ్యాక్ ఇది జరిగింది. ఆఫ్టర్ that ఇది అయింది. అప్పటికి వీ- ఈ నిందితుడు అనేవాడు ఎప్పుడు కూడా ఇండియాలో లేకుండే. రీసెంట్‌గా వచ్చినాడు.
పడేసిన.